అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty.
ఇటీవల ఉత్తరప్రదేశ్లోని హత్రాసులో మత సమ్మేళనంలో జరిగిన తొక్కిసలాటలో దాదాపుగా నూట ఇరవై మంది మరణించిన విషయం తెలిసిందే. ఈ ఘటన జరిగిన కొన్ని వారాలు గడిచిందో లేదో తాజాగా మరో ఆలయంలో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఆలయంలోనే ఏడుగురు వ్యక్తులు మరణించినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు అందరినీ కంటతడి పెట్టిస్తున్నాయి. ఇంతకు ఈ తొక్కిసలాట ఎక్కడ జరిగింది, అందుకు దారితీసిన పరిస్థితులు ఏంటనే తెలుసుకుందాం. బీహార్ రాష్ట్రం జహనాబాద్ జిల్లాలోని ముగ్దుంపూర్లో కొలువై ఉన్న బాబా సిద్ధనాథ్ ఆలయానికి భక్తులు తరలి వస్తుంటారు. అయితే శ్రావణ మాసం, అందులోనూ సోమవారం కావడంతో స్థానిక భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే ఆలయంలో ఉన్నట్టుండి తొక్కిసలాట మొదలైంది. ఆ సమయంలో ఏం జరుగుతుందో తెలియక భక్తులు ప్రాణభయంతో బయటకు పరుగులు తీశారు. ఈ నేపథ్యంలో జరిగిన ఈ తొక్కిసలాటలో దాదాపు ఏడుగురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఇంతేకాదు, యాభై మందికి పైగా భక్తులు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటనపైన ఆలయ అధికారులు వెంటనే స్పందించి పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇతర సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. గాయపడ్డ వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన విషయం తెలుసుకున్న జహానాబాద్ జిల్లా కలెక్టర్ అలంకృత పాండే ఘటనా స్థలానికి చేరుకున్నారు. గాయపడ్డ వారికి మెరుగైన చికిత్స అందించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇక ప్రస్తుతం పరిస్థితి అదుపులోనే ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ తొక్కిసలాటకు గల కారణాలు ఏంటనే వివరాలను తెలుసుకుంటున్నామని అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు అందరినీ కంటతడి పెట్టిస్తున్నాయి.